యెంకి పెళ్లి సుబ్బి చావుకు వచ్చినట్లు తండ్రి కొడుకుల ఘర్షణ, ఐదుగురి ప్రాణాల మీదకు వచ్చిన ఘటన మహారాష్ట్రలోని ఠానేలో జరిగింది. కుటుంబ సభ్యులంతా రెండు వేర్వేరు కార్లలో అంబర్నాథ్కు వెళ్తున్నారు. తెలుపు కారులో తండ్రి, ఇతర కుటుంబ సభ్యులు ప్రయాణిస్తుండగా నలుపు కారులో కుమారుడు సతీష్ వెళ్తున్నాడు. హోటల్ ఎస్ త్రీ పార్క్ వద్దకు చేరుకోగానే తండ్రి కొడుకుల మధ్య ఏదో విషయమై గొడవ తలెత్తింది. తండ్రి కారును వెనుక నుంచి సతీష్ ఢీకొట్టాడు. ఆపేందుకు యత్నించిన కారు డ్రైవర్ను తొక్కించబోయాడు. ముందుకెళ్లి తిరిగొచ్చి ముందు నుంచి మరోసారి ఢీకొట్టాడు. ఈ క్రమంలో రోడ్డుపై వెళ్తున్న ద్విచక్ర వాహనదారులకు సైతం తీవ్ర గాయాలయ్యాయి. తండ్రి ఫిర్యాదు మేరకు సతీష్పై పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు.